మత్స్యకార భృతి అంటే మత్స్యకార రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 1,30,000 మంది కార్డులు ఉన్నటువంటి మత్స్యకారులకందరికీ కూడా 2 నెలల పాటు భృతిని ఇవ్వడం. ఎందుకు ఇస్తారు ఇది అంటే చేపల వేటకు వెళ్ళి జీవనాధారం పొందుతున్నటువంటి మత్స్యకారులకు 2 నెలలు హాలిడే ఉంటుంది. ఎందుకంటే చేపలు పిల్లలు పెట్టాలా, అవి పెరగాలి, సముద్రంలోకి వెళ్ళొద్దు అని చెబుతారు. ఈ సీజన్లో అవి చేపల పిల్లలను పెట్టి పెద్దవి చేస్తాయి కాబట్టి ఎవరు వెళ్ళి చేపలను పట్టుకోవద్దు అని చెప్పడానికి 2 నెలల విరామం ఉంటుంది. ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 దాకా కూడా ఉంటుంది. ఈ సమయంలో వాళ్ళకు భృతిని ఇవ్వాల్సింది, వాళ్ళకి కావాల్సిన సరుకుల్ని ఇవ్వాల్సి ఉంది. ఇది ఎన్నికల సందర్భంలో మొన్న కూటమి ప్రభుత్వం పోటీ చేసే సందర్భంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిపి ఈ భృతిని 10,000 రూపాయలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సందర్భంలో దాన్ని 20,000 చేస్తామని హామీ ఇచ్చాం. దాని ప్రకారంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ఈరోజు శ్రీకాకుళంలో మొదలవుతా ఉంది. మత్స్యకారులందరి తరఫున, ప్రజలందరి తరఫున ఈ కార్యక్రమం అంటే పెంచి ఇస్తున్నది 10,000 రూపాయలు 20,000 చేసి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వీరికి సాయం చేస్తున్నటువంటి ప్రధానమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో, అయ్యా ప్రభుత్వం వచ్చింది హామీలు నెరవేర్చట్లేదు, ప్రభుత్వం వచ్చింది ప్రజలకు ఏమీ చేయట్లేదు అనే వాళ్ళందరికీ కూడా బుద్ధి వచ్చేలాగా, అయ్యా మేము ఒక సంవత్సరమే అయింది అధికారంలోకి వచ్చి, ఒక్క సంవత్సరంలోనే మొదటి సంవత్సరంలోనే చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నామని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తున్నాం.